ముఖం అందంగా ఆకర్షణీయంగా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే అలా ఉండటం ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంది. పెరుగుతున్న కాలుష్యం, పోషణ లేని ఆహారం, ఒత్తిడితో కూడిన జీవితం ప్రతి ఒక్కరికి సాధారణమైపోయింది. దీంతో ముఖంలో జీవకళ చూద్దామన్నా కనిపించడం లేదు. మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. కేవలం ఇంట్లో దొరికే వాటితోనే మన ముఖం, మెడ చక్కగా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. చిన్న ప్లేట్లో కొద్దిగా టమాటా పండు నుంచి రసం ఐదు స్పూన్లు తీసుకోవాలి. అందులో ఓ స్పూన్ నిమ్మరసం కలపాలి. అందులో కొద్దిగా రోజ్ వాటర్ కలుపుకోవాలి. దానిని ముఖానికి, మెడకి, వీపుకి కావలసినంత పట్టించుకోవాలి. అలా రాసుకున్నాక ఓ పావు గంట సేపు ఉంచి తర్వాత కడిగేయాలి. తర్వాత ఓ గంట ఎండలోకి వెళ్ళొద్దు. అలాగే సబ్బు పెట్టొద్దు. మగవాళ్ళు గడ్డం తీసేసి రాసుకుంటే ప్రతిఫలం రెట్టింపు అవుతుంది. ముఖం మీద గుంటలు, మచ్చలు, మొటిమలు పూర్తిగా పోతాయి. అధిక జిడ్డు పోతుంది. అలాగే టమాటా రసం వల్ల చర్మానికి నిగారింపు వస్తుంది. చర్మం మీద పేరుకుపోయిన మురికిపోయి చర్మం తెల్లగా అవుతుంది. మంగు మచ్చలు, ముడతలు పోతాయి. ఎండ వల్ల చర్మం కమిలి నల్లబడిన చర్మం నలుపుపోయి మృదువుగా అవుతుంది.